Hi friends, welcome back to our channel S V R study circle. Good morning everyone. So last వీడియోలో ఏంటంటే బీసీ రిజర్వేషన్కి సంబంధించి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి రిజర్వేషన్లు వాటికి సంబంధించి నిన్న శాసనసభలో మనకు చర్చ జరగడం జరిగింది. వాటికి సంబంధించి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచుతూ ఆమోదం అయితే తెలి తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మరి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకు బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లుకు తెలంగాణ శాసనసభ ఆమోదం తెలిపింది. స్థానిక ఎన్నికల్లో విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఆ యొక్క బిల్లును ఆ బిల్లుకు ఆమోదం అయితే లభించడం జరిగింది. దీనివల్ల బీసీలకు ఏదైతే ఉందో కొంచెం బెనిఫిట్ అయితే జరిగే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చర్చ జరుగుతుంది. ఈ రెండు బిల్లులు ఆమోదించిన తర్వాత విద్యా ఉద్యోగ మరియు స్థానిక ఏదైతే సంస్థలు ఉన్నాయో వాటికి సంబంధించి కంప్లీట్గా రిజర్వేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్ల ఆమోదం పైన అటు స్థానిక ఎన్నికలు కానీ ఇటు ఈ ఉద్యోగాల నియామకాలు కానీ రెండు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి వీటి యొక్క కంప్లీట్ ఆమోదం తెలపగానే మనకు నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి మరొక అంశం డిఎస్సికి సంబంధించి స్పోర్ట్స్ కోటాలో తొంభై ఆరు మందికి టీచర్లకు ఎంపిక చేస్తున్నట్టు మరి మరొక అంశం అయితే ఇక్కడ చూడడం జరిగింది. వారం రోజుల్లో పోస్టింగ్లు ఇవ్వాలని విద్యాశాఖ నిర్ణయించింది. DSC రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ కోటాలో తొంభై ఆరు మంది ఉద్యోగాలు రానున్నాయి. వారం రోజుల్లో వారికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు కసరత్తు చేస్తున్నారు. గతంలో స్పోర్ట్స్లో ఏదైతే అక్రమాలు జరిగినాయో ఆరోపణలకు సంబంధించి రెండుసార్లు వెరిఫికేషన్ చేసి మూడు వందల తొంభై మూడు మందిని మళ్ళీ రీవెరిఫికేషన్ పిలిపించి అధికారులు వెరిఫికేషన్ చేశారు. ఈ క్రమంలో స్పాట్స్ స్పోర్ట్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి సోమవారం సెలక్షన్ లిస్ట్ ఎడ్యుకేషన్ అధికారులు అందించనున్నారు. దీంతో పాటుగా కొత్తగా తొంభై ఆరు మంది ఉద్యోగాలు రానున్నాయి. దీంతో గతంలో ఉద్యోగాలు పొందినటువంటి తొంభై మందికి టీ ఆ యొక్క టీచర్ కొలువులు పోనున్నాయి. సో మొత్తానికైతే ఈ యొక్క మెల్లమెల్లగా DSC రెండు వేల ఇరవై నాలుగు అంశాలు క్లియర్ అయిన వెంటనే మనకు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సో రెండు వేల ఇరవై ఐదు డిఎస్సికి సంబంధించి కసరత్తు జరుగుతుందని చెప్పవచ్చు. అంతకుముందు మనకు టెట్ అనేది నిర్వహిస్తారు రెండు ఏప్రిల్లో. టెట్ నోటిఫికేషన్కి రంగం అయితే ఆల్రెడీ సిద్ధమైపోయింది. దీనికి సంబంధించి టెట్ నోటిఫికేషన్ అయిపోయిన వెంటనే మనకు DSC నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకోటి, వాళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినప్పుడే చెప్పారు, ముప్పై ఒకటి మార్చి నాటికి ఏవైతే ఖాళీలు ఉంటాయో వాటికి సంబంధించి లెక్క కట్టి వాటికి సంబంధించి బడ్జెట్ని కేటాయించి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఆ యొక్క పోస్టుల భర్తీ నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. అంటే మనకు ఈ బడ్జెట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క ఎస్సీ మరియు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఈ గెజిట్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మేబీ ఏప్రిల్ లేదా మేలో, ఏప్రిల్ మీరు మేలో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. జూన్ వరకు అయితే జూన్ లోపు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఇక్కడ పక్కగా కనబడుతుంది. ముఖ్యంగా ఫస్ట్గా వచ్చే నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది డిఎస్సి అయి ఉంటుంది. ఈ టెట్ తర్వాత నిర్వహించే నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా డిఎస్సి ఉంటుంది. ఆ తర్వాత పోలీస్ నోటిఫికేషన్ మరియు గ్రూప్స్, ఇతర నోటిఫికేషన్లు కూడా మనకు జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసిన విధంగా వాటిని ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఈరోజు ఉన్నటువంటి అప్డేట్. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.